సార్ ఎవ్వరు అడగరు. ఒక్క శాలువా వేసుకొని ఏదో మాట్లాడి వాళ్ళ ఇంటి అడుగు అడిగి అడిగేసి వస్తారు కానీ సాటిస్ఫై అవుతుంది అప్పుడు.
డోర్ ఓపెన్ కాదు ఎక్కువ. వస్తా వస్తా అంటారు.
అంటే వాళ్ళ ఇంటికి పోయి మా ఇంటికి వచ్చినారు, ముందు మా ఇంటికి రావాలి, నేను కాంగ్రెస్ సీనియర్ అని ఉంటది కదా సార్ మీకు తెలుసు.
వచ్చింది రిటర్న్ వస్తాను.
ఆ మాట మొత్తం కార్యక్రమంతో డిస్టర్బ్ అవుతుంది సార్, ఇంకా అనవసరంగా డిస్టర్బ్ అవుతుంది.
రిటర్న్ వస్తా, రిటర్న్ వస్తా,
మీరు ఒక్క మాట వచ్చినప్పుడు చల్లగా అయిపోతారు అందరూ.
నేను రిటర్న్ వస్తా,
మీరు అడుగు పెట్టిపోతే ఖాళీగా కామ్ అయిపోతారు సార్.
నేను రిటర్న్ వస్తా, రిటర్న్ వస్తా.
అది చెప్పింది ఆమె, సార్ రిటర్న్ వస్తా అంటున్నాడు, ఎట్లా చేద్దాం అంటే ఆమె ఆమె చెప్పినారు, మీరు చెప్పినారంట.
చెప్పిన
అదే నేను చెప్పి ఒక్క నిమిషం వచ్చిపోతే అందరు కూల్ అయిపోతారు సార్. మీరు కూల్ చేసుకోవడం వల్ల, కూల్ చేసిపోతే ఎవ్వరు ఏమనరు. కూల్ చేసుకోవడం వల్ల మీకు ఇంకా మీ ప్రతిష్ట పెరుగుతుంది సార్, మీ ప్రతిష్ట పెరుగుతుంది. నా మాట వినండి సార్. నేను అన్ని స్టడీ చేసి మీకు చెప్తున్నా సార్, స్టడీ చేసి చెప్తున్నా నేను. పరిస్థితి బాగాలేదు, ఇక్కడ చాలా సీరియస్ గా ఉంది. మీరు పోయిన ప్రతి చోట అడ్డుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక్కసారి వచ్చిపోతే అనుకో సాఫీగా నడుస్తుంది సార్. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ ఇంటికి పోయే ముందు వాళ్ళ ఇంటికి ఎట్లా పోతాడు, మా ఇంటికి రాకుండా. ఒకటి నా నా మాట వినండి సార్, ప్లీజ్ ప్లీజ్. మీరు చూడండి, మీరు ఎంత ఫైన్ గా ఉంటారు.
ఏ అరే హైలైట్ వచ్చింది.